Hello guys, welcome back to our channel. ఈరోజు ఏంటో తెలుసా? మూంగ్ దాల్ మొరింగా, అదేనండి మునగాకుతో అన్నమాట, పెసరపప్పుతో ఫ్రై చేసాము. రైస్లోకి కానీ ఇలా మాలాగా రోటీలోకి కానీ ఈ మునగాకు మూంగ్ దాల్ ఫ్రై ఎంత బాగుంటుందో తెలుసా? కొన్ని ఉల్లిపాయలు వేసి సర్వ్ చేసామంటే అద్భుతంగా ఉంటుంది. ఎప్పుడు చికెన్ అయినా ఇలా ట్రై చేయండి. మునగాకులో High Calcium ఉంటుంది అండ్ పెసరపప్పు తెలిసిందే కదా, హై ప్రోటీన్ అనమాట. సో డెడ్లీ కాంబినేషన్, మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే వీడియోని లైక్ చేయండి, ఎండ్ వరకు చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈరోజు ఈవినింగ్ చాలా బాగుంది చూడండి, అసలు ఎంత బాగుందో వెదర్, చల్లగా గాలి వస్తుంది. సో ఈ టైంలోనే కదా మంచిగా ఐటమ్స్ చేసుకొని తినాలి. సో మా గార్డెన్లో మునగాకు చెట్టు ఉందన్నమాట. సో ఫ్రెష్గా కోస్తుంది మా మమ్మీ మునగాకు. చూడండి, ఇదిగోండి మునగాకు. మా చెట్టు మునగాకు అస్సలు చేదు ఉండదు కొంచెం కూడా. కాయలు కూడా చాలా తీయగా ఉంటాయి మా చెట్టుకి. సో మేము మునగాకు చేదుగా ఉండదన్నమాట మేము వండుకున్న. కొంతమందికి ఏంటంటే మునగాకులో ఒక రకమైన స్మెల్ వస్తుంటుంది, కానీ మాది అలా కాదు. సో మేము ఎక్కువగా వండుకుంటూ ఉంటాం మునగాకుతో పప్పు, ఇంకా చాలా రకాలు చేస్తూనే ఉంటాము. ఆ మునక్కాయ చెట్టు చూడండి, చాలా పెద్ద చెట్టు. ఇది కూడా గోడలెక్కి మళ్ళీ కొయ్యాలి. సో మాకు మునగాకు చెట్టుతో పాటు కరివేపాకు చెట్టు కూడా ఉంది. సో ఫ్రెష్గా కరివేపాకు కూడా కోసుకుని మేము ఫ్రెష్గా వేసేసుకుంటూ ఉంటాము. సో ఈరోజు రోటీ కూడా చూపిస్తాను మీకు స్మూత్గా ఎలా వస్తుందో. సో కావాల్సినంత వీట్ ఫ్లవర్ తీసేసుకోండి, గోధుమ పిండి, అండ్ మన కాచి చల్లార్చిన పాలు వేసుకోండి. ఎంత స్మూత్గా వస్తాయంటే 10 గంటల వరకు కూడా మెత్తగా ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఉప్పు వేస్తున్నాము. ఉప్పు వేసేసాక మనము ఆయిల్ వేస్తాము. ఎక్కువ వేయొద్దు, ఒక 3 to 4 spoons సరిపోతుంది. అండ్ ఒక పించ్ ఆఫ్ షుగర్ అనమాట. ఇదేంటి తీయగా అవుతుంది కదా, లేదు లేదు, ఒక పించే కదా, ఏమి తీయగా అవ్వదు, వేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకోండి. అండ్ మన చేతులతోనే బాగా వీటిని కలుపుతూ ఫస్ట్ మెత్తగా మనము చపాతీ ఉండలాగా చేసేసుకుంటామన్నమాట. కన్సిస్టెన్సీ చూసుకోండి, దగ్గరుండి కలపండి. ఎక్కువగా చేస్తే పలచగా అయిపోతుంది, వాటర్ ఎక్కువ యాడ్ చేయొద్దు. అసలు ఉత్తి చపాతీసే తినేస్తాను గైస్ నేనైతే. మా మమ్మీ ఇలా చపాతీస్ చేస్తుందనమాట. సాఫ్ట్గా వస్తాయి, అసలు ఎంత సాఫ్ట్గా వస్తాయో, చిన్న పిల్లల బుగ్గల్లాగా మెత్తగా వస్తాయి చపాతీలు. ఖచ్చితంగా ఈ ట్రిక్ మీరు కూడా యూస్ చేసి ట్రై చేయండి. అండ్ నాకు ఎలా వచ్చాయో కమెంట్స్లో చెప్పడం అస్సలు మర్చిపోదే. మన చపాతీ do ready అయిపోయింది. మనం పక్కన పెట్టేసుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్, లేకపోతే ఒక ఎంత ఎక్కువసేపు మనం నానబెడితే అంత స్మూత్గా వస్తాయి అన్నమాట. నెక్స్ట్ మనం చపాతీస్ చేసుకునేటప్పుడు కొంచెం ఇలా లైట్గా ఆయిల్ తీసుకొని బ్రష్ చేసేసుకోండి. వీటిని ఇలా రోల్ చేస్తూ ఈ చూపిస్తున్నట్లుగా మీరు చపాతీస్ చేయండి, ఖచ్చితంగా బాగా వస్తాయి. ఇంకా పొరలు పొరలుగా వస్తాయి అన్నమాట chapatis. So extra powder add చేసుకుంటూ వీటిని బాగా చపాతీస్ లాగా రౌండ్గా చేసేసుకుంటామన్నమాట. అసలు ఈ మదర్స్కి ఏంటండి ఇంత రౌండ్గా వస్తాయి చపాతీస్?
అదే నాలాంటి వాళ్ళు బిగినర్స్ కష్టపడి ట్రై చేసినా కూడా అందరూ చూస్తుంటేనేమో రౌండ్గా రావు. అదే నేను ఒక్కదాన్నే ఉన్నప్పుడు మాత్రం భలే రౌండ్గా వస్తాయి గైస్. ఈ చపాతీస్ మనకి అన్యాయం చేస్తున్నాయి. మీకు కూడా ఇంతేనా? కమెంట్స్లో చెప్పండి. నేను చూడండి మాట్లాడుతూనే ఉన్నాను, మా మమ్మీ చపాతీలు చేసి పక్కన పడేస్తుంది. ఎంతైనా ఎక్స్పర్ట్స్ కదా, స్పీడ్ స్పీడ్గా చేసేస్తారు. సో ఇంకా పెనం హీట్ ఎక్కాక మనం ఇంకా చపాతీస్ని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ బ్రష్ చేసుకుంటూ వేసుకోండి. చక్కగా రెండు వైపులు కాల్చుకోండి బాగా. నిజంగానే గైస్ చాలా స్మూత్గా వచ్చాయి చపాతీస్. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి ఈ ట్రిక్ని. మొత్తం పిండి కలపడంలోనే ఉంటుంది గైస్, చాలా వరకు స్మూత్నెస్ మొత్తం మనకు అక్కడే వచ్చేస్తుంది. సో పిండిని ఈ విధంగా కలిపి మీరు ట్రై చేయండి. స్మూత్గా ఎందుకు రావో నాకు కామెంట్స్లో చెప్పండి. అంతే, ఇంకా మిగతా చపాతీస్కి కూడా మీరు ఇలాగే ట్రై చేసేసేయండి. అండ్ ఇలా మిక్స్ చేసుకుంటూ పొడి పిండి కలుపుకుంటూ ఇంకా చపాతీ సేమ్ ప్రాసెస్ అనమాట. ఇంకా మీరు రిపీట్ చేసేసుకోండి మిగతా చపాతీస్కి కూడా. అండ్ మనం ఈ చపాతీస్ చేస్తున్నాం కదా, ఈ చపాతీస్ మనం చేసుకునే టైంలో వేరే స్టవ్ మీద మనం ఈ మునగాకు ఉంది కదా, ఈ కర్రీ కూడా రెడీ చేసేసుకుందాము. చూడండి గైస్, ఈ చపాతీస్ అయితే రెడీ అయిపోయినాయి, పక్కకు తీసుకుంటున్నాం మేము. అండ్ నెక్స్ట్ మునగాకు వస్తుందన్నమాట, చూద్దాం. జస్ట్ వీడియోని చూసేసి వెళ్ళిపోవద్దు గైస్, వీడియోని లైక్ చేయండి. అండ్ మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు అస్సలు. సో ఈ కాడలు చూసారా, ఇదే మునగాకు కాడలు అనమాట. సో చూడండి అలా సపరేట్ చేసుకోవాలి ఆకుల్ని, ఈ స్టెమ్ నుంచి మనం సపరేట్ చేసుకోవాలి. ఎంత ఎంత వీలైతే అంతవరకు తీసేసుకోండి, ఆకుల్లాగే చేసుకోండి, ఆ తొడిమెలు వద్దు, ఇలా చేసుకోండి. మా వరకు అయితే మా చెట్టు ఆకులు చేదుగా ఉండవు కాబట్టి మేము కొంచెం కాడలతోనే వేసేసుకుంటాము. కానీ చాలా చెట్లకి ఏంటంటే కొంచెం స్మెల్ వస్తూ ఒక రకంగా చేదు వస్తుందన్నమాట ఆ కాడల్లో, సో వేసుకోవద్దు. సో ఇలా మనము సపరేట్ చేసేసుకున్న తర్వాత మంచిగా వాటర్లో నానబెట్టుకోండి కాసేపు, వాష్ చేసేసి నీట్గా. సో ఈ ఆకులు చూసారా గైస్, హైడ్రోఫోబిక్ అనమాట. వాటర్ చూడండి ఎలా తేలుతుందో పైన ఆకుల మీదే. సో భలే భలే బాగుంది. అండ్ నెక్స్ట్ ఏంటంటే పెసరపప్పు. టైం ఉంటే మీరు ఒక 1 అవర్ నానబెట్టుకోండి బాగా కడిగేసి, లేకపోతే వేడి నీళ్ళల్లో కాసేపు ఒక పొంగు వచ్చే వరకు ఉడకబెట్టుకొని కూడా వెంటనే చేసేసుకోవచ్చు. సో మన చపాతీస్ రెడీ అయిపోయాయి కాబట్టి ఇప్పుడు మునగాకులోకి వచ్చేసాము. కడాయి తీసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక మనము ఆవాలు, జీలకర్ర వేసుకున్న తర్వాత ఈ జీలకర్ర చిటుపట్లాడాక మనం వెల్లుల్లి వేస్తున్నాం, క్రష్ చేసిన గార్లిక్ అనమాట వేసేస్తాం. ఇదెందుకు వేస్తామంటే మునగాకులో చేదు ఏదన్నా కొంచెం ఉన్నా కూడా అన్ని ఆకులు ఒకేలా ఉండవు కాబట్టి ఈ చేదుని పోగొడుతుంది. అసలు ఆయిల్లో ఈ తాలింపులో మనం వెల్లుల్లి వేస్తే అరోమా చాలా బాగుంటుంది గైస్. అండ్ 2-3 ఎండుమిర్చి కూడా వేసేసుకొని ఫ్రై చేయండి. అండ్ నెక్స్ట్ మన పెసరపప్పు ఉంది కదా, అది కూడా వేసేసి కొంచెం సేపు మీడియం ఫ్లేమ్లో పెట్టండి, ఇలా మాడిపోతుంది. సో కలుపుకుంటూ కొంచెం సేపు ఫ్రై చేసుకోండి. అండ్ నెక్స్ట్ కరివేపాకు వేసేసుకోండి, ఫ్రెష్గా తెచ్చుకున్న కరివేపాకు.
ఇలా ఫ్రై చేస్తుంటేనే నాకు అసలు భలే అనిపిస్తుంది ఈ స్మెల్. ఖచ్చితంగా ట్రై చేయండి గైస్ ఈ పెసరపప్పుతో మునగాకు కాంబినేషన్. మీరు ఖచ్చితంగా మునగాకంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తూ ఉంటారు. సో ఖచ్చితంగా ట్రై చేయండి. మునగాకు తక్కువగా వేసుకోండి, అంతేగాని అస్సలు వాడకుండా ఉండొద్దు. నెక్స్ట్ పెసరపప్పును లైట్గా ఫ్రై చేసాం కదా, అండ్ మనం కడిగి పెట్టుకున్న మునగాకు ఉంది కదా, అది వేసేసి ఇంకా నెక్స్ట్ కాసేపు ఫ్రై చేసుకుంటాం. ఇది చాలా ఈజీ రెసిపీ గైస్, చాలా తొందరగా అయిపోతుంది ఇది కూడా. ఇంకా 2-3 సార్లు కలిపేసుకొని ఇంకా దీన్ని కూడా దగ్గరగా ఉన్న మూత తీసుకొని మనము లో ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోండి కాసేపు. పెసరపప్పు మెత్తగా ఉడకాలంటే ఫస్టే ఉప్పు వేసుకోకూడదు గైస్. చూడండి మొత్తం ఫ్రై అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఉప్పు యాడ్ చేస్తున్నాము. అంతే, హాట్ హాట్గా ఒక బౌల్లో తీసేసుకొని మునగాకు పెసరపప్పు ఫ్రైని రోటీ ఆర్ రైస్, పుల్కా మీరు దేంతో సర్వ్ చేసినా కూడా అద్భుతంగా ఉంటుంది. నెక్స్ట్ మునగాకుతో ఏ రెసిపీ చేయమంటారు కామెంట్స్లో చెప్పండి. వీడియోని లైక్ చేయండి అండ్ మన ఛానల్ని షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి ఈ రెసిపీ. బాయ్.